మహావిష్ణు యొక్క 10 అవతారాల్లో ఈరోజు నాలుగో అవతారం కోసం తెలుసుకుందాం. మహావిష్ణు యొక్క అవతారాలు 10 అవతారాలు. మొదటి అవతారం మత్స్య అవతారం, రెండో అవతారం కూర్మ అవతారం, మూడో అవతారం వారాహ అవతారం, నాలుగో అవతారం నరసింహ అవతారం. ఈ రోజు నాలుగో అవతారం కోసం తెలుసుకుందాం. పూర్వం విష్ణుమూర్తి మూడో అవతారం వారాహ అవతారం అవతరిస్తారనమాట. అవతరించినప్పుడు ఆయన చేతిలో హిరణ్యాక్షుడు అనే ఒక రాక్షసుని చంపేస్తాడు. వాళ్ళ సోదరుడే హిరణ్యకశిపుడు. ఈ హిరణ్యకశిపుడు విష్ణు మీద పగ తీర్చుకోవాలని చెప్పి బ్రహ్మకి ఘోర తపస్సు చేస్తాడు. ఘోర తపస్సు చేసి ఒక వరం పొందుతాడు. ఆ వరం ఏంటంటే మనిషి వల్ల కానీ జంతువు వల్ల కానీ తనకు మరణం రాకూడదని, ఇంటి లోపల కానీ బయట కానీ మరణం రాకూడదని, పగలు కానీ రాత్రి కానీ మరణం రాకూడదని, ఏ ఆయుధం చేత కానీ ఆయనకి మరణం రాకూడదని, నేలపై కానీ ఆకాశంలో కానీ మరణం రాకూడదని, ఆ కోరికలన్నీ బ్రహ్మ చేత వరం పొందుతాడు. అయితే ఇప్పుడు ఈయనకి మరణం అన్నది రాదనమాట. హిరణ్యాక్షపుని చంపడానికే లక్ష్మీనరసింహస్వామి అవతారం ఎత్తారనమాట. ఈ వరం పొందుడు హిరణ్యకశిపుడు దేవతలందరినీ హింసిస్తా ఈయనే దేవుడు అని చెప్పి మహావిష్ణు దేవుడు కాదని చెప్పి చాలా మందిని హింసిస్తూ ఉంటాడు. హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు అనే కుమారుడు పుడతాడు. ప్రహ్లాదుడు మహావిష్ణు యొక్క భక్తుడు అనమాట. మహావిష్ణు కోసం ప్రహ్లాదుడు చెప్తున్నప్పుడు హిరణ్యకశిపుడు సహించలేకపోతాడు. తన కొడుకే తన శత్రువును పూజించడం చూసి హిరణ్యకశిపుడు ఏం చేస్తాడంటే ప్రహ్లాదుని చంపేదని చెప్పి నిర్ణయించుకుంటాడు. 4 ప్రయత్నాలు చేస్తాడనమాట. మొదటి ప్రయత్నం ఒక కొండ మీద తీసుకెళ్లి ప్రహ్లాదుని అక్కడ నుండి తోంచేస్తాడు. తోసేసిన తర్వాత ప్రహ్లాదు కింద పడినా కానీ చనిపోడు, ఎందుకంటే మహావిష్ణు కాపాడతారు కాబట్టి. రెండో ప్రయత్నం ఏంటంటే విషం పెట్టి చంపేద్దామంటాడు, కానీ విషం పెట్టినా కానీ ఆయన చనిపోడు. మూడో ప్రయత్నం చేస్తాడు. మూడో ప్రయత్నం ఏంటంటే ఏనుగులు, పెద్ద పెద్ద ఏనుగులు కాళ్ళతో తొక్కి చంపేద్దామంటాడు, కానీ ఏనుగులు కూడా ప్రహ్లాదుని ఏం చేయలేవు. ఇవన్నీ చేసిన తర్వాత హిరణ్యకశిపుడికి చాలా కోపం వచ్చేస్తుందన్నమాట. ఇలా కాదని చెప్పి హిరణ్యకశిపుడికి ఒక చెల్లి ఉంటుంది, ఆమె హౌలిక. ఆ హౌలికకి చాలా ఒక శక్తి ఉంటుంది అనమాట. అదేంటంటే మంటలో కాలదు. ఏం చెప్తాడంటే ఈ ప్రహ్లాదును గట్టిగా పట్టుకుని మంటలోకి వెళ్ళు, అప్పుడు ప్రహ్లాదు చనిపోతాడని చెప్తే ఆ హౌలిక కూడా వెళ్తుంది. అప్పుడు ప్రహ్లాదుడు ఒక మాట అంటాడు, అత్త అవుద్ది కదా, అత్త నువ్వు వద్దు వెళ్ళిపో, మంటలో కాలిపోతుందని చెప్తాడు. అయినా కానీ నవ్వుతా తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి హౌలికకి ఏంటి ఒక వరం ఉంది, మంటలో కాలిపోకుండా ఉండేది. అయితే ఆ ధీమాతో తీసుకెళ్తారనమాట. కానీ ఆ మంట వచ్చినప్పుడు ఈ ప్రహ్లాదుడు పూజిస్తూ ఉంటాడు మహావిష్ణువుని. అప్పుడు హౌలికకి ఆ మంట అంటుకుని కాలిపోతుంది అనమాట. చనిపోయిన తర్వాత ఆ మంటల్లోంచి ప్రహ్లాదు నడుచుకుంటూ వస్తాడు. ఆ చూసిన హిరణ్యకశిపుడు చాలా ఏడిసి, సోదరుడు చనిపోయిందని చెప్పి ఏడిసి ఒకరోజు ప్రహ్లాదుని రాజ్యంలో తీసుకురమ్మంటాడు. తీసుకొచ్చిన తర్వాత కోపంతో అడుగుతాడనమాట. అయినా కానీ ఆ ప్రహ్లాదుడు మహావిష్ణువే గొప్పవాడని చెప్తాడు. వెంటనే కాలుతో ప్రహ్లాదుని తన్నితే ప్రహ్లాదుడు వెళ్ళి పడిపోతాడు. పడిపోయిన తర్వాత హిరణ్యకశిపుడు మీ దేవుడు ఇందులో ఉన్నాడా అందులో ఉన్నాడని చెప్పి ఒక స్తంభాన్ని చూపించి ఇందులో ఉన్నాడని చెప్తే అవును ఇందులో ఉన్నాడని చెప్పి ప్రహ్లాదుడు ఓ నమో నారాయణ అని చెప్పి చూపిస్తాడు. హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని బద్దలు కొడితే అందులోంచి భయంకరమైన భయంకరమైన రూపం ఉన్న నరసింహస్వామి వస్తాడనమాట. నరసింహస్వామి అంటే బాడీ అంతా మనిషి రూపం అనే తల మాత్రం సింహం రూపంతో ఉండి చాలా భయంకరంగా వచ్చి అక్కడ ఉన్న వాళ్ళ రాక్షసులతో అంతా యుద్ధం చేసి వాళ్ళందరినీ సంహరించి చంపేసి హిరణ్యకశిపుని కూడాతో యుద్ధం చేసి, హిరణ్యకశిపుడికి వరాలు ఉంటాయి. ఏంటి? పగలు కానీ రాత్రి కానీ చావు ఉండకూడదని. అందుకే పగలు కాకుండా రాత్రి కాకుండా మధ్యలో ఆయన్ని బయటకు తీసుకెళ్తారనమాట. తీసుకెళ్తే ఇంకొక వరం ఉంటుంది, ఇంట్లో కానీ బయట కానీ ఉండకూడదని. అందుకే ఆయన గడప మీద పెడతారనమాట. గడప మీద పెట్టి మూడో ఒక వరం ఉంటుంది, ఆకాశంలో కానీ భూమి మీద కానీ. అందుకే నరసింహస్వామి కాలు పెట్టి కాలు మీద పడుకోబెడతారనమాట, అంటే మధ్యలో. నాలుగో వరం ఏంటి? ఆయనకి ఏ ఆయుధంతో కానీ చంపకూడదు. అందుకే నరసింహస్వామి తన చేతి గోల్డ్ని ఆయుధంగా చేసుకుంటాడు. చేసుకుని ఆ ఛాతిని చీల్చి చంపేస్తాడనమాట. ఇలాగా ఆ రాక్షసుని సంహరించడానికి మహావిష్ణువే నాలుగో అవతారం నరసింహ అవతారం ఎత్తారనమాట. నరసింహ అవతారం ఇంకా చాలా చరిత్ర ఉంది. చరిత్రలు తెలుసుకోవాలంటే కామెంట్లో ఫుల్ హిస్టరీ అని చెప్పి కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో తీస్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఫ్యాక్ట్ వీడియో కన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.